నమస్తే, నేను మీ సతీష్. భయపడిపోతున్న జగన్మోహన్ రెడ్డి, గజ్జ గజ్జ వణికిపోతున్న జగన్మోహన్ రెడ్డి. మరి వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఏ అంశంలో ఎందుకు ఇంతలా వణికిపోతున్నాడు అనేటువంటి చర్చలోకి వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డిని గురించి తమ పార్టీ శ్రేణులు, అలాగే ఆ పార్టీ సోషల్ మీడియా, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎలాంటి ఎలివేషన్లు ఇస్తారు? అరే మా అన్న పులి, మాట తప్పడు మడమ తిప్పడు అని చెప్పుకున్నారు. పులివెందుల పులి అని చెప్పి ఆయన్ని పెద్ద ఎత్తున జాకీలేసి లేపుకుంటా ఉంటారు. కానీ అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున భయపడిపోయాడు. మరి ఏ అంశంలో అంటే, ఏదైతే గత కొద్ది రోజులుగా జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం ఉందో, ఆ వివాదంలో జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆ నిర్ణయాల నుంచి ఆయనే వెనక్కి తగ్గడం చూస్తూ ఉంటే మరి ఏమైపోయింది మీ పులివెందుల పులికి? మాట తప్పడు మడమ తిప్పడు అన్నారు కదా, మరి ఎందుకు మీ అన్న మడమ వెనక్కి తిప్పాడు, మాట ఎందుకు తప్పుతున్నాడు అని చెప్పి ఈ రోజున ప్రతి ఒక్క స్వామివారి భక్తులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నారు. హైందవ ఏవైతే ధార్మిక సంఘాలు ఉంటాయో ఆ సంఘాల ప్రతినిధులు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఈ అంశం అనేటువంటిది ఎంతో సున్నితమైనటువంటి అంశం. హిందువుల, ముఖ్యంగా స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసినటువంటి అంశం తిరుమల లడ్డు ప్రసాదం వివాదం. కారణం ఏమిటి అంటే, అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు, ఆ లడ్డు ప్రసాదం అనేటువంటిది కేవలం ఆంధ్రప్రదేశ్లోనో లేదా తెలుగు రాష్ట్రాల్లోనో లేదా కేవలం భారతదేశమే కాదు, ప్రపంచ నలుమూలల నుంచి ఉన్నటువంటి స్వామివారి భక్తులందరూ కూడా ఆ స్వామివారిని ఎంత భక్తి శ్రద్ధలతోటి కొలుస్తారో, తిరుమల క్షేత్రం అంటే ఎంత పవిత్రమైనటువంటి క్షేత్రంగా చూస్తారో, మరి ఆ క్షేత్రంలో స్వామివారి ప్రసాదం ఏదైతే అన్నప్రసాదం కావచ్చు, లడ్డూ ప్రసాదం కావచ్చు, ఆ ప్రసాదం తమకి దక్కింది అంటే ఆ ప్రసాదాన్ని ఎంత పవిత్రంగా, ఎంతో భక్తి శ్రద్ధలతోటి దాన్ని సేవిస్తారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. మరి అలాంటి పవిత్రమైనటువంటి ఎంతో విశిష్టత కలిగినటువంటి స్వామివారి లడ్డూ ప్రసాదంలో కలిపేటువంటి ఆవు నెయ్యిని కల్తీ చేయబడినటువంటి నెయ్యిని వాడారు. అది కూడా ఎలాంటి కల్తీ? జంతువుల అవశేషాలు, అంటే గొడ్డు మాంసం నుంచి తీసినటువంటి నూనె, పంది మాంసం నుంచి తీసినటువంటి నూనె, చేప మాంసం నుంచి తీసినటువంటి నూనె ఏదైతే ఉంటుందో ఇలాంటి నూనెలు కలిపి ఆ నెయ్యిని అపవిత్రం చేశారు. అంటే దాన్ని కల్తీ చేసి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారు. స్వామివారికి, స్వామివారి భక్తుల విషయంలో ఎంతో అపచారానికి ఒడిగట్టింది వైసీపీ ప్రభుత్వం. ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆయన ప్రభుత్వంలో ఏర్పడినటువంటి TTD బోర్డు, ముఖ్యంగా ఆ బోర్డుకి చైర్మన్లుగా వ్యవహరించినటువంటి ఎవరైతే వైవి సుబ్బారెడ్డి కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, లేదా ఐదేళ్ల పాటు ఎలాంటి అర్హత లేకపోయినా కూడా అక్కడ ఈవోగా ఉండి చక్రం తిప్పి ఎన్నో అక్రమాలకి, అవినీతి కార్యక్రమాలకి తెరలేపినటువంటి ఆనాటి ఈవో ధర్మారెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళ చేతుల్లోనే తిరుమలకున్నటువంటి ప్రతిష్ట కానీ పవిత్రత కానీ భంగం వాటిల్లింది. ఇది గత ఐదేళ్లు అందరికీ తెలిసిందే. కానీ ఆఖరికి లడ్డూ ప్రసాదం మీద కూడా వీళ్ళ కళ్ళు పడ్డాయి. ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేసి ఎంతో అపచారానికి ఒడిగట్టారు ఈ దుర్మార్గులు అని చెప్పి ఈ రోజున స్వామివారి భక్తులు, అలాగే హిందూ ధార్మిక సంఘాలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని అసహ్యించుకుంటా ఉన్నారు. ఛీ, ఇలాంటి పనులా నువ్వు చేసింది, నీకు పరిపాలన చేయమని చెప్పి అధికారం కట్టబెడితే ఇలాంటి దుర్మార్గాలకి ఒడిగడతావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఆయన ప్రభుత్వంలో పాలకులుగా ఎవరైతే వ్యవహరించారో అందరినీ కూడా అసహ్యించుకుంటా ఉన్నారు. మరి ఈ క్రమంలో తమ పుట్టి మునగబోతా ఉంది ఈ అంశంలో అని జగన్మోహన్ రెడ్డి గ్రహించి మరి దీని నుంచి ఎలాగైనా ప్రజల దృష్టి మరల్చాలి అనేటువంటి అనేక కుట్రలకి తెరలేపుతూ ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష, ప్రాయశ్చిత్తం అంటే నేనేదో తప్పు చేశాను స్వామి నన్ను క్షమించు అని కాదు, ప్రాయశ్చిత్తానికి కూడా కొత్త అర్థాలు, పెడార్థాలు తీసి దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష ఏమిటది? స్వామి నీ పట్ల అపచారం జరిగింది, నీ లడ్డూ ప్రసాదంలో ఎంతో కల్తీ జరిగినటువంటి ఏవైతే నెయ్యిని కలిపారు, ఇది అపవిత్రమైంది, కాబట్టి నీ క్షేత్రమనే కాదు తిరుమల స్వామివారిగా నీకు జరిగినటువంటి అపచారం పట్ల నీ భక్తులుగా మేమందరం స్వచ్ఛందంగా నిన్ను శరణు కోరుతున్నాం, నీకు ప్రాయశ్చిత్తాన్ని సమర్పించుకుంటున్నాం, ఆగ్రహించకు, శాంతించు స్వామి అని చెప్పి మమ్మల్ని మన్నించు అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలకి ప్రాయశ్చిత్తంగా పవన్ కళ్యాణ్ గారు స్వామివారి పట్ల భక్తితోటి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ఉంటే దాన్ని కూడా వక్రీకరించి, ఇదిగో చూసారా పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఏదో తప్పు చేశారు, ఇది లడ్డూ ప్రసాదాన్ని రాజకీయం చేస్తున్నారు అంటూ వితండ వాదనతోటి వింత పోకళ్లతోటి ప్రజల దృష్టి మరల్చాలి అనేటువంటి కుట్రకు తెరలేపారు. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఒక కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడు. అదేమిటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ నేతలు కానీ వైసీపీ శ్రేణులు కానీ స్థానికంగా ఉండేటువంటి దేవాలయాల్లో ప్రక్షాళన పూజలు చేపట్టండి అని. మరి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ప్రాయశ్చిత్త దీక్షని తప్పుబట్టిన మీరు మీరు ఏ రకంగా ప్రక్షాళన చేస్తున్నారు, మీరెందుకు ప్రక్షాళన చేస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమైనాయి. అంటే మీరు తప్పు చేశాము అని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా, అందుకే ప్రక్షాళనకి మీరు పిలుపునిచ్చారు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద ప్రశ్నల వర్షం కూడా కురుస్తూ ఉంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా తాను తిరుమలకు వెళ్తానని చెప్పి ఏదైతే ఒక ప్రకటన చేశాడు, రెండు రోజుల పాటు తిరుమలలోనే ఉండిపోతున్నాను, మొదట కాలినడకన వెళ్తాను అని చెప్పేసని తమ పార్టీ ద్వారా ఒక ప్రకటన అయితే విడుదల చేయించాడు. ఆ తర్వాత లేదు లేదు నేను శుక్రవారం సాయంకాలానికి తిరుమల చేరుకుంటాను, శనివారం తెల్లవారుజామునే స్వామివారిని దర్శించుకుంటాను అని చెప్పి మరొక ప్రకటనని కూడా విడుదల చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన అనేటువంటి ప్రకటన వెలువడంగానే హిందూ ధార్మిక సంఘాల నుంచి, భక్తుల నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు వచ్చినాయి. ఏమిటంటే అక్కడికి వెళ్ళేటువంటి జగన్మోహన్ రెడ్డి అన్యమతస్థుడు, ఆయన క్రిస్టియన్ కాబట్టి ఆయన అక్కడ డిక్లరేషన్ సమర్పించి తీరాలి అన్నటువంటి డిమాండ్లు వచ్చినాయి. దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాజకీయం చేస్తూ పెద్ద ఎత్తున రాద్ధాంతానికి తెరలేపాడు. తమ పార్టీ నేతలతోటి పొద్దున్నుంచి కూడా మీడియా సమావేశాలు పెట్టించి, ఆ మీడియా సమావేశాలకు కూడా ఎవరూ వెళ్ళరు, ఆ సాక్షి ఛానల్ మాత్రమే వెళ్తుంది, ఆ సాక్షి రిపోర్టర్ మాత్రమే వాళ్ళ ముందర కూర్చుని వాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి ప్రశ్నలు నాలుగు ప్రశ్నలు అడగటం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళతోటి మాట్లాడించడం, ఇవే జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా అంబటి రాంబాబు, భూమన కరుణాకర్ రెడ్డి, ఇంకొక ఆకు తమలపాకు పకోడి ఇలాంటి నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా మీడియా ముందరకు వచ్చి జగన్మోహన్ రెడ్డి తోపు, జగన్మోహన్ రెడ్డి తురుము, ప్రభుత్వం కక్ష సాధిస్తోంది, ఏదేదో ఏదేదో గగ్గోలు పెట్టేటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన అనేటువంటిది కూడా ఒక కుట్రతోటి కూడుకున్నది అనేటువంటిది మొదటి నుంచి కూడా వినిపిస్తున్నటువంటి వాదన. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వను అని చెప్పి పార్టీ నేతలతోటి తమ పార్టీ ద్వారా కూడా ఒక ప్రకటన అయితే అధికారికంగా చేయించాడు. మరి డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆయన్ని పైకి రానిచ్చేది లేదు అని చెప్పేసని ఏదైతే అక్కడ హిందూ ధార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇచ్చేటట్లయితేనే పైకి వెళ్ళనిస్తాం, లేదంటే అడ్డుకుంటామని చెప్పారు. అలాగే స్వామివారి భక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో నిరసనలకు మేము సిద్ధం, కానీ అవి కూడా శాంతియుతంగానే ఉంటాయి అని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన అనేటువంటిది కూడా వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు శాంతి భద్రతలను కాపాడాలి కాబట్టి పోలీసులు కూడా ఆయన పర్యటనకు అనుమతి లేదు అని చెప్పి, మరి ఇప్పటికే వైసీపీ శ్రేణులందరూ అక్కడికి రావాలి పెద్ద ఎత్తున అని చెప్పి పిలుపునిచ్చింది తమ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పాల్గొనాలి అని. మరి వాళ్ళు వస్తే ఎలాంటి విధ్వంసాలకు అక్కడ తెరలేపారో అందరికీ తెలిసిందే. కారణం ఏమిటి అంటే తిరుమల క్షేత్రంలో అక్కడ గొడవలు సృష్టించాలి, అల్లర్లు సృష్టించాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన పెట్టుకున్నాడు అనేటువంటి ఒక నిఘా వర్గాల సమాచారం కూడా ఏదైతే పోలీసులకు అందింది. మరి శాంతి భద్రతలు కాపాడాలి కాబట్టే పోలీసులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి అనుమతి లేదు. దాంతో పాటుగా తమ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలతోటి ఈ కార్యక్రమంలోకి వచ్చి పాల్గొంటామంటున్నారు. మరి ఇలాంటి క్రౌడ్ గ్యాదరింగ్స్కి అంటే అందరూ ఒక చోట గుమ్మిగూడడానికి ప్రస్తుతం అయితే గనక అల్లర్లు జరిగేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో మీరు ఆ రకంగా రావడానికి అనుమతి లేదు, సెక్షన్ థర్టీని అమలు చేస్తున్నాము అని చెప్పి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మీడియా సమావేశం పెట్టి మళ్ళీ తన కుట్ర ఏమిటి అనేటువంటిది కూడా బయట పెట్టాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో ఒకసారి విన్న తర్వాత క్లుప్తంగా అసలు ఇందులో ఉన్నటువంటి కుట్ర ఏమిటి, మరి వాస్తవం ఏమిటి అనేటువంటిది కూడా ఒక్క నిమిషం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడినటువంటిది.
చెప్తా ఉన్నా నా మతం ఏమిటని. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
ఎంత అహంకారపూరితమైనటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మాట్లాడాడు అనేది చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఏం చెప్తా ఉన్నాడు? నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, బయటకు వెళ్తే నేను హిందూయిజంని అనుసరిస్తాను, గౌరవిస్తాను, ఇస్లాంని అనుసరిస్తాను, గౌరవిస్తాను, సిక్కిజంని అనుసరిస్తాను, గౌరవిస్తాను. ఎస్, వెరీ గుడ్, నువ్వు చేస్తుంది అన్ని మతాల్ని కూడా గౌరవిస్తాను, అనుసరిస్తాను అని చెప్తున్నావు, మంచిదే. కానీ ఏవైతే సాంప్రదాయాలు ఉంటాయో దేవాలయాలకి, ప్రార్థనా మందిరాలకి, రాజ్యాంగం చెప్పినటువంటి ప్రార్థనా మందిరాలకి, రాజ్యాంగం చెప్పినటువంటి అంశమే ఇది, ప్రార్థనా మందిరాలకు కూడా ఏ ఏ మందిరానికి, ఒకవేళ చర్చ్ అయితే చర్చ్కి, మస్జిద్ అయితే గనక మస్జిద్కి, అదే గనక గురుద్వార అయితే గురుద్వార్కి, అలాగే హిందూ దేవాలయాల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ దేవాలయాలకు సంబంధించినటువంటి కొన్ని సాంప్రదాయాలు, కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అలాగే తిరుమల క్షేత్రానికి సంబంధించి కూడా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వమే ఒక నిబంధన తీసుకొచ్చింది. ఏమిటది అంటే, ఏదైతే గనక అన్యమతస్థులు తిరుమల క్షేత్రానికి వస్తారో వాళ్ళు ఒక డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పారు. ఆ డిక్లరేషన్లో ఏం రాసుకుంటారో రాసుకోండి, నా మతం మానవత్వం. ఎవరు రాసుకుంటారు? ఎవడికి పట్టింది ఆ కర్మ? అంటే హిందూ దేవాలయాలన్నా, హిందువుల పట్లన్నా, లేదంటే స్వామివారి పట్ల అంత నీకు నిర్లక్ష్యమా? ఇంత అహంకారపూరితమైనటువంటి ధోరణితోటి మాట్లాడతాడా? నా మతం మానవత్వం రాసుకోండి డిక్లరేషన్లో అంటే అంత కళ్ళు నెత్తికెక్కిపోయి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. డిక్లరేషన్ రాయడానికి వచ్చినటువంటి నొప్పి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి? దానికి సమాధానం చెప్పడు. లడ్డూ కల్తీలో నీ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి బోర్డు, ఆ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళ పాత్ర ఉంది, కల్తీ జరిగింది వాస్తవం కదా. అరే కేంద్ర ప్రభుత్వ సంస్థలు చెప్తా ఉన్నాయి కదా అంటే దానికి సమాధానం చెప్పరు. తిరుమల క్షేత్రాన్ని రాజకీయం చేయాలి అని చూశాడు, అక్కడ అల్లర్లు సృష్టించాలి అని అక్కడ పర్యటన పెట్టుకున్నాడు. మరి పోలీసులు నువ్వు అల్లర్లు సృష్టిస్తావు అనేటువంటి ఒక సమాచారం రావడం, అది కూడా నిఘా వర్గాల నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రావడంతో అనుమతి లేదు అని చెప్పి నీ పార్టీ నేతలకి ఏదైతే కనుక నోటీసులు ఇచ్చారు. నువ్వు నిజంగా స్వామివారి పట్ల భక్తి ఉన్నట్లయితే, నువ్వు చెప్పినట్టుగా హిందూయిజాన్ని నువ్వు అనుసరించేవాడివైతే నీ తప్పు లేదు, నువ్వు ప్రక్షాళనకే తిరుమల క్షేత్రానికి వెళ్తున్నాను అనుకునే చెప్పేవాడివైతే తిరుమల క్షేత్రానికి వెళ్ళి ఎస్ ఓకే, మరి అందరి డిమాండ్ల మేరకు నేను స్వామివారి భక్తుడిని, ఓకే నేను డిక్లరేషన్ ఇచ్చే వెళ్తాను, మిమ్మల్ని నేను నొప్పించను అని ఒక మాట చెప్పచ్చుగా. అంత ఇగోలకి ఎందుకు పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి? అంత ఇగోలకి పోయి డిక్లరేషన్లో ఏం రాసుకుంటారో రాసుకోండి అని చెప్పి అంత అహంకారపూరితంగా ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇది ఈ రోజున ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క స్వామివారి భక్తుడు కూడా అడుగుతున్నటువంటి అంశం. అదీగాక ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నాడు చూడండి.
గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు. ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు అని అంటా ఉన్నావు. సెక్యులర్ దేశం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి స్థానం, ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి పరిస్థితి ఇది అయితే ఇక ఆ దళితుల పరిస్థితి ఏమిటి? గుళ్ళలే పోగలుగుతారా?
ఇది జగన్మోహన్ రెడ్డి అసలు చేసినటువంటి కుట్ర. అంటే దళితులని గుళ్ళల్లోకి రానివ్వరు అని ఎవరైనా చెప్పారా? అసలు ఇప్పుడున్నటువంటి ఈ ఏన్షియంట్ పీరియడ్లో మనం అలాంటి చర్యలు ఎక్కడైనా ఉన్నాయా? ఈ రోజున దళితులు కూడా అందరూ సామాన్య భక్తుల్లాగా ప్రతి ఒక్క భక్తుడిలాగా దేవాలయాలకు వెళ్తా ఉన్నారే. వాళ్ళు కూడా స్వ ప్రతి దేవాలయంలో వాళ్ళు దర్శనాలు చేసుకుంటా ఉన్నారు, పూజలు నిర్వహించుకుంటా ఉన్నారు, వాళ్ళకున్నటువంటి శాంతి హోమాలో ఏమి జరిపించుకోవాలంటే అవి జరిపించుకుంటా ఉన్నారు. ఎప్పుడో పురాతన కాలంలో ఎప్పుడో ఉన్నటువంటి సాంప్రదాయాలు ఇప్పుడు లేవు కదా. ఈ రోజున ఉన్నటువంటి ఆధునికమైనటువంటి సాంకేతికంగా కూడా ఇంత ముందుకు వచ్చినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి దళితులు ఇప్పుడు ఆ దేవాలయాల్లోకి వెళ్ళగలుగుతారా అని చెప్పి దళితులని రెచ్చగొట్టేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నాడు. అంటే కులాల మధ్యన చిచ్చు పెట్టాలి అనేటువంటి కుట్ర. తననేమో తిరుమలకి వెళ్ళనిస్తే అక్కడ గొడవలు సృష్టించాలి, అల్లర్లు సృష్టించాలి అని చెప్పి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని. ఇదిగో చూసారా, నేను వస్తే నా పైన దాడి చేశారు, ఈ రకంగా అల్లర్లు సృష్టించారు, ప్రభుత్వం వైఫల్యం చెందింది, ప్రభుత్వం శాంతి భద్రతల్ని కాపాడలేకపోయింది, ఇలాంటి మాటలతోటి రాజకీయ లబ్ధి పొందాలి. అదే తనను పోనీయకపోతేనేమో సెక్యులర్ దేశం, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికే ఈ పరిస్థితి అయితే దళితులు ఎందుకు వచ్చారు మధ్యలో? దళితుల గురించి మాట్లాడేటువంటి అసలు అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా? డాక్టర్ సుధాకర్ ఒక దళితుడు, ఒక మేధావి, చదువుకుని డాక్టర్ అయినటువంటి వ్యక్తి, దళిత కుటుంబం నుంచి వచ్చి ఆయన్ని నిర్దాక్షిణ్యంగా చంపించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదా? ఒక కుర్రవాడు ఇసుక అక్రమ రవాణాన్ని ప్రశ్నించినందుకు దళిత యువకుడు వరప్రసాద్కి పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందర వైసీపీ నాయకులు శిరోముండనం చేయించారు. నేరుగా రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారే దీనిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆనాటి ప్రభుత్వానికి లేఖ రాస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చర్యలు తీసుకున్నాడు? డాక్టర్ అనితా రాణి, ఆవిడ ఒక దళితురాలు, నీ పైన వ్యతిరేకంగా మాట్లాడింది అని చెప్పి ఆవిడ్ని ఎలాగ నువ్వు హింసించావు? కనీసం ఆవిడకి ఉద్యోగం కూడా లేకుండా చేసి ఎలాంటి వేధింపులకు గురి చేశావు? ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, దళితులని ఊచకోత కోసినట్లుగా వాళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా మహిళల్ని కూడా ట్రాక్టర్లతో తొక్కిచ్చి చంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజున వచ్చి దళితుల గురించి మాట్లాడుతూ ఉంటే మాట్లాడే అర్హత ఉందా అని చెప్పి దళిత సంఘాలు కూడా ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నాయి. అసలు స్వామివారి దర్శనం అంశానికి లేదా లడ్డూ ప్రసాదం వివాదానికి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇస్తే అయిపోయేదానికి అది చెప్పకుండా దళితుల్ని కూడా ఇందులోకి లాగుతున్నాడు అంటే కేవలం కులాలు మతాలు మధ్యన రెచ్చగొట్టేటువంటి ఒక కుట్రకి తెరలేపుతా ఉన్నాడు. తాను చెప్పినట్టుగా తాను హిందూయిజంని, క్రిస్టియానిటీని, లేదంటే ఇస్లాంని, సిక్కిజంని, అంటే మత సామరస్యాన్ని నేను పాటిస్తాను అని చెప్తున్నట్లుగా అనే కలరింగ్ ఇచ్చుకుంటూ మతాల మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి కుట్రకి తెరలేపుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదు చేయాలి. ఈ అంశాన్ని పోలీసులు కూడా, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా సుమోటోగా తీసుకుని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదు చేయాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తూ ఉంది. అదే సమయంలో డిక్లరేషన్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే కాదే, అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు తిరుమల క్షేత్రానికి వస్తే ఆయన డిక్లరేషన్ ఇచ్చారు. సోనియా గాంధీ గారు ఎంపీగా ఉంటే ఆవిడ వచ్చి ఆవిడ డిక్లరేషన్ ఇచ్చారు. అసలు డిక్లరేషన్లో ఏముంటుంది ఒకసారి చూద్దాం. డిక్లరేషన్ కూడా, అందులో డిక్లరేషన్ ఇవ్వడంలో తప్పేముంది? జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంత ఇగోలకి పోతా ఉన్నాడు? ఇక్కడ చూడండి, I so and so అని ఉంటుంది అక్కడ. ఫర్ సపోజ్ జగన్మోహన్ రెడ్డి అయితే I Y S Jaganmohan Reddy belong to Christian religion, however I have faith in Lord Venkateswara and reverence to him and to his worship. I may be permitted to enter the temple and have darshan of the Lord. అంతే కదా. నీ పేరు రాస్తావు, నీ ఇంటి పేరు రాస్తావు, నీ మధ్యలో ఉన్నటువంటి పేరు రాస్తావు, నీ అడ్రస్ పెడతావు, నీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తావు. ఇంతకు మించి నిన్నేం అడగట్లేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి అక్కడ తిరుమల క్షేత్రానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఎస్, ఇది సెక్యులర్ దేశమే, మనం సెక్యులర్ దేశంలోనే ఉన్నాము. మన రాజ్యాంగం చెప్పినట్లుగానే ప్రతి ఒక్క ప్రార్థనా మందిరాలకు కూడా వాటి వాటి నియమ నిబంధనలు ఉంటాయి. దానికి నువ్వే కాదు, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. ఈ రోజున నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవి, ఒక పార్టీకి అధినేత, నువ్వు కాకుండా ఇంకో పది మందే ఎమ్మెల్యేలు ఉన్నారు, నీది ఒక పార్టీ, నువ్వు చెప్పుకోవాలి. కానీ ఏదైతే స్వామివారి విషయంలో ఆఖరికి రాష్ట్రపతి అయినా కూడా అతీతులు కాదు. స్వామివారి విషయంలో ఆ ఆలయానికి వచ్చేటప్పుడు రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి కంటే గొప్ప వ్యక్తివా నువ్వు? ఆయన లాంటి వారే వచ్చి ఈ డిక్లరేషన్ని, ఈ డిక్లరేషన్ ఫామ్ని ఫిలప్ చేశారు. ఎంతోమంది, ఆఖరికి బాలీవుడ్ హీరో కింగ్ ఖాన్ అని చెప్తా ఉంటారు బాలీవుడ్లో, షారుఖ్ ఖాన్ వచ్చినప్పుడు కూడా ఆయన కూడా తిరుమల స్వామివారిని దర్శించుకునేటప్పుడు డిక్లరేషన్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ రోజున కేవలం ఇగోలకి పోతూ దీన్ని ఒక రాజకీయంగా వివాదంగా, రాజకీయ వివాదంగా సృష్టించేటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజున ఇవన్నీ చేస్తూ కేవలం ఈ అంశాన్ని తనకి రాజకీయ లబ్ధి చేకూర్చే అంశంగా తిరుమల పర్యటనని, తిరుమల లడ్డు వివాదాన్ని తనకి అనుకూలంగా మలుచుకునేటువంటి కుట్రలో భాగంగానే ఈ రకమైనటువంటి ప్రకటనలు అయితే చేసినట్లుగా ఆయన మీడియా సమావేశం చూస్తే ఈ రోజున అర్థమైంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్లో ముఖ్యంగా దళితులు అంటే కులాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశాడో వాటిపైన జగన్మోహన్ రెడ్డికి కేసులు కూడా నమోదు చేయాలి ఆయన పైన అనేటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.